దేవునికి మహిమ కలుగునుగాక. ఆమెన్. సమస్త మానవులు సృష్టించిన సృష్టికర్తనే పొగడాలి. సృష్టించిన సృష్టికర్తనే పొగడాలి. 900 కోట్ల మంది యావత్ ప్రపంచం మానవాళి సృష్టించిన సృష్టికర్తను పొగడాలి. ఎవరికి? హల్లెలూయా, స్తోత్రం, మహిమ నీకే కలుగునుగాక. ఆమెన్. మత్తయి సువార్త 28వ అధ్యాయము 28వ అధ్యాయం 17వ వచనం నుండి చదువుదాం. 17వ వచనం. వారు ఆయనను చూసి ఆయనకు మొక్కిరి గాని కొందరు సందేహించిరి. ఆయనను చూసి, ఎవరిని? యేసుక్రీస్తు ప్రభువుని చూశారు, సందేహించారు. వారు ఆయనను చూసి ఆయనకు మొక్కిరి గాని కొందరు సందేహించిరి. కొందరు అలా కొంతమంది సందేహించిండ్రు. అయితే యేసు వారి యొద్దకు వచ్చి, పరలోకమందును భూమి మీదను నాకు సర్వాధికారము ఇయ్యబడి ఉన్నది. ఈ సర్వాధికారం ఎవరికి ఇయ్యబడి ఉన్నది? యేసుక్రీస్తు ప్రభువుకి ఇయ్యబడి ఉన్నది. యేసుక్రీస్తు ప్రభువుకి ఇయ్యబడి ఉన్నది సర్వాధికారం. అయితే కొంతమందికి నమ్మకం తక్కువ ఉన్నది ఇప్పుడు ఉన్న సేవకులలో కానీ విశ్వాసులలో కానీ. యేసు దేవుడా కాదా, యేసు ఆయనకు సందేహించుకుంటూ సందేహించడమే అనుమానం రావడం. యేసు దేవుడా కాడా, యేసు దేవుడా కాడా అనేది మనుషులలో ఉన్న అనుమానం. అయితే యేసుక్రీస్తు ప్రభు ఏమన్నాడంటే, అయితే యేసు వారి యొద్దకు వచ్చి పరలోకమందును భూమి మీదను నాకు సర్వాధికారము ఇయ్యబడి ఉన్నది అని చెప్పిండ్రు. ఎవలకు? శిష్యులకు. సర్వాధికారాలు ఎవరికి అప్పగించాల్సి వస్తుంది అంటే దేవుడు. ఇప్పుడు ఆయన దేవుడై ఉండి ఆయన ఇక్కడ మనుషులకు ఏమని చెప్పిండు? సర్వాధికారము నాకు ఇయ్యబడి ఉండెను, భూమి మీదను పరలోకమందును భూమి మీదను నాకు సర్వాధికారము ఇయ్యబడి ఉన్నది. ఇప్పుడు దేవుడైతేనే అప్పగించబడుతుంది కానీ దేవుడు కాకపోతే ఆయనకు సర్వాధికారాలు అప్పగించబడతాయా? ఆలోచించండి మీరు ఇప్పుడు. ఎందుకంటే సర్వాధికారాలు ఎవరికి ఇవ్వబడ్డాయంటే.